Hope Diamond ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన మరియు విలువైన వజ్రాలలో ఒకటి. దీని చరిత్ర, ప్రత్యేక లక్షణాలు మరియు దానికి సంబంధించిన శాపాలు దీనిని మరింత మిస్టరీగా మార్చాయి. హోప్ డైమండ్ కు సంబంధించిన విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. దీని బరువు forty five point fifty two carats, రంగు డీప్ బ్లూ. దీనిలో కొంచెం వైలెట్ షేడ్ కూడా ఉంటుంది. ఇది కుషన్ బ్రిలియంట్ కటింగ్ ని కలిగి ఉంటుంది. ఈ కట్ వల్ల వజ్రం మరింత ఎక్కువగా మెరుస్తుంది. దీని విలువ సుమారుగా రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై మిలియన్ డాలర్లు ఉంటుంది. అంటే సుమారుగా ఇరవై తొమ్మిది వేల కోట్ల వరకు అంచనా. వాషింగ్టన్ డీసీ యుఎస్ఏలో ఉంచబడి ఉంది. అసలు ఈ హోప్ డైమండ్ చరిత్ర ఏంటి అని చూస్తే, హోప్ డైమండ్ ఇండియాలోని గోల్కొండ కోటలో కనుగొనబడింది. దీనిని పదిహేడవ శతాబ్దంలో కొల్లూరు గనుల తవ్వకాల్లో సేకరించారు. అయితే దీనిని గోల్కొండ వజ్రంగా పరిగణిస్తారు. ఎందుకంటే గోల్కొండ కోట అనేది కొల్లూరు గని నుండి సేకరించిన వజ్రాలను నిల్వ చేసే ప్రదేశం. అయితే దీనిని గోల్కొండలో French traveller Jean Baptiste Tavernier పొందాడు. ఆ తర్వాత టావర్నియర్ దీనిని ఫ్రాన్స్ కు తీసుకువెళ్లిపోయాడు. ఆ తర్వాత పద్నాలుగవ రాజు లూయి దీనిని కొన్నాడు. అప్పటి నుండి దీనిని ఫ్రెంచ్ బ్లూ అని పిలిచేవారు. అయితే పదిహేడు వందల తొంభై రెండులో ఫ్రెంచ్ విప్లవం సమయంలో వజ్రం చోరీకి గురైంది. కొన్ని దశాబ్దాల తర్వాత ఇది కాస్త తక్కువ పరిమాణంలో, అంటే ఈ వజ్రంలోని సగం మళ్లీ కనిపించింది. కాకపోతే అప్పటికి దాని పేరు హోప్ డైమండ్. అసలు ఫ్రెంచ్ బ్లూ హోప్ డైమండ్ గా ఎలా పేరు మార్చబడింది అంటే, హెన్రీ ఫిలిప్ హోప్ అనే వ్యక్తి దీనిని పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కొనుగోలు చేశాడు. అతని కుటుంబం పేరుతోనే హోప్ డైమండ్ అనే పేరు ఏర్పడింది. అయితే ఈ అందమైన డైమండ్ వెనుక విషాదమైన భయంకరమైన శాపం కూడా ఉంది. అందుకే దీనిని curse of the Hope Diamond అని కూడా పిలుస్తారు. హోప్ డైమండ్ ను కలిగి ఉన్న వారిలో అనేక మంది తీవ్రమైన ఆపదల్ని ఎదుర్కొన్నారు. అందువల్ల దీనికి శాపగ్రస్తమైన వజ్రం అని పేరు పెట్టబడింది. జీన్ బాప్టిస్ట్ టావర్నియర్ అనే అతను మొదటిసారిగా భారతదేశం నుండి ఈ వజ్రాన్ని సేకరించిన వ్యక్తి. ఇతడు పదిహేడవ శతాబ్దంలోని ప్రఖ్యాత ఫ్రెంచ్ మర్చెంట్ మరియు వజ్ర వ్యాపారవేత్త. ముఖ్యంగా హోప్ డైమండ్ వంటి విలువైన రత్నాలను కొనుగోలు చేసి ఐరోపాకు తీసుకువెళ్లిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందాడు. అయితే ఇతను ఎంతో విలువైన చాలా వజ్రాలను, రత్నాలను అమ్మి ఎంతో సంపాదించుకున్నాడు. అయితే అన్ని సిరి సంపదలు ఆ కాలంలో సంపాదించినా కానీ అతను మరణించే సమయానికి అతడి జీవితం పూర్తిగా తారుమారైపోయింది. ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో పేదరికంలో చనిపోయాడు. అయితే అతను చనిపోయేసరికి అతని దగ్గర ఆ వజ్రం లేదు. ఎందుకంటే ఆ వజ్రం టావర్నియర్ దగ్గర నుండి లూయి అండ్ మ్యారీ యాంటోనెట్ దగ్గరకు చేరింది. వారు డైరెక్ట్ గా టావర్నియర్ నుండి సేకరించలేదు, కానీ అది అప్పట్లో ఫ్రెంచ్ క్రౌన్ జ్యువెల్స్ లో భాగంగా ఉండేది. అక్కడి నుండి లూయి ఈ వజ్రాన్ని కొన్నాడు. ఇది ఫ్రెంచ్ రాజరిక ఆభరణాలలో భాగంగా మారింది. లూయి పాలన పదిహేడు వందల తొంభై రెండు నాటికి ఫ్రెంచ్ బ్లూగా పిలువబడే హోప్ డైమండ్ రాజకుటుంబ భద్రపట్టణంలో ఉంచబడింది. అప్పటి వరకు ఎంతో అధికారికంగా గొప్పగా బ్రతికిన మహారాజు లూయి జీవితం అనుకోని విధంగా నాశనం అవ్వడం మొదలైంది. ఆ ఫ్రెంచ్ విప్లవం సమయంలో పదిహేడు వందల తొంభై రెండులో విప్లవకారులు, ప్రజలు రాజరికంపై తిరుగుబాటు చేశారు. ముఖ్యంగా పేదరికం, ఆర్థిక సంక్షోభం మరియు రాజభరణాల వల్ల పదిహేడు వందల తొంభై రెండులో ఫ్రాన్స్ రాజరికం రద్దు చేయబడింది మరియు లూయిని అతని భార్యని జైలులో పెట్టారు. లూయి పదిహేడు వందల తొంభై మూడు జనవరి ఇరవై ఒకటిన ద్రోహం మరియు ప్రజా వ్యతిరేక ఆరోపణలతో గిలోటిన్లో శిక్షించారు. అంటే తల నరికి చంపేశారు. కొద్ది నెలల తర్వాత అతని భార్య మ్యారీ ఆంటోయినెట్ పై కూడా కుట్ర ఆరోపణలు చేసి పదిహేడు వందల తొంభై మూడు అక్టోబర్ పదహారున ఆమెను కూడా తల నరికి చంపేశారు. నిజానికి లూయి మరియు మ్యారీ ఆంటోయినెట్ మరణానికి ప్రధాన కారణం ఫ్రెంచ్ విప్లవమే అయినా చాలా మంది హోప్ డైమండ్ కి వీరి పతనానికి సంబంధం లేదని చెప్పినా, హోప్ డైమండ్ వల్ల వారు మరణించారని ఆధారాలు లేకపోయినా వారు దానిని కొన్నది వాస్తవం కాబట్టి ఆ డైమండ్ వల్లనే వారితో పాటు వారి కుటుంబం ఆస్తి నాశనమైపోయాయని చాలా మంది గట్టిగా నమ్ముతారు. ఈ ఫ్రెంచ్ విప్లవం సమయంలోనే ఈ డైమండ్ అక్కడి నుండి తొలగించబడింది. ఇది తర్వాత పలు వ్యక్తుల చేతిలోకి వెళ్లి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఫ్రెంచ్ జ్యువెలర్ పియర్ కార్టియర్ ఈ హోప్ డైమండ్ ను కొన్నాడు. పంతొమ్మిది వందల పదకొండులో కార్టియర్ ఎవెలైన్ వాల్ష్ మెక్లైన్ మరియు ఆమె భర్త ఎడ్వర్డ్ మెక్లైన్ కు డైమండ్ ను అమ్మాడు. ఎవెలైన్ దీన్ని చాలా ఇష్టపడింది. కానీ ఆమె జీవితంలో అనేక విషాదాలు జరగడం మొదలయ్యాయి. పుట్టిన కొడుకు విన్సెంట్ తొమ్మిది ఏళ్ల వయసులో మరణించాడు. భర్త మద్యం మానసిక సమస్యలతో బాధపడి అసైలంలో చనిపోయాడు. కూతురు ఇరవై ఐదు ఏళ్లకే మరణించింది. ఆర్థికంగా నష్టపోయి ఆస్తి అంతటినీ పోగొట్టుకుంది. కుటుంబాన్ని ఆస్తిని పోగొట్టుకుని దిక్కులేని పరిస్థితికి వచ్చేసింది. చివరిగా మిగిలింది హోప్ డైమండ్ ఒక్కటే. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎవెలైన్ మరణించింది. అప్పుడు ఆమెకు ఉన్న చిన్న చితక ఆస్తులు అమ్మకానికి పెట్టబడ్డాయి. అప్పుడు ఈ డైమండ్ ని కూడా అమ్మకానికి పెట్టారు. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రముఖ జ్యువెలర్ హ్యారీ విన్స్టన్ దాన్ని కొన్నాడు. అయితే కొన్నాళ్లకు ఈ డైమండ్ యొక్క శాపాలను పసిగట్టి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హ్యారీ విన్స్టన్ స్మిత్సోనియన్ మ్యూజియం కు హోప్ డైమండ్ ను విరాళంగా ఇచ్చేశాడు. ఇప్పటి వరకు Smithsonian Museum of Natural History Washington డీసీలో hope diamond ను ఉంచారు. ఇది ప్రతి సంవత్సరం మిలియన్ల మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. చివరిగా జీన్ బాప్టిస్ట్ Tavernier లూయి మరియు అతని భార్య Marie Antoinette, Henry Philip Hope మరియు ఎవెలైన్ మెక్లైన్ హోప్ ఈ డైమండ్ ను వారి సంతోష సూచకంగా భావించుకున్నారు. కానీ వారి జీవితాల్లో జరిగిన అనేక విషాద ఘటనలు హోప్ డైమండ్ శాపం నిజమేనని నిరూపిస్తున్నాయి. అయితే శాస్త్రవేత్తలు మాత్రం ఈ శాపంను కేవలం కోఇన్సిడెంట్ గా పరిగణిస్తున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.